అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎందుకు ఓడిపోయినాను, నేను అక్క చెల్లెళ్ళకి చేసినాను, అవ్వతాతలకు చేసినాను, రైతులకు చేసినాను అని అంటున్నావు. ఎవరు సొమ్ము ఇచ్చినావు జగన్మోహన్ రెడ్డి? మీ మీ తాత సొమ్ములు ఇచ్చినావా, లేకుంటే మీ నాయన సంపాదించిన సొమ్ము ఇచ్చినావా? ప్రజల సొమ్మును ప్రజలకు ఇచ్చినావు. సరే, ఇప్పుడు ఆడ ఆంధ్రప్రదేశ్లో అప్పులు పదమూడు లక్షల కోట్ల పైబడి అంట. నువ్వు పంచిందంతా రెండు లక్షల చిల్లర కోట్లు, మిగిలిన పదకొండు లక్షల కోట్ల పరిస్థితి ఏంది? సరే, తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు లక్షల కోట్లు తీసి అప్పు చేసినారు. మరి మిగిలిన తొమ్మిది లక్షల లేదా పది లక్షల కోట్ల దానికి లెక్క పక్కలు ఉన్నాయని దగ్గర లేవు. ఇంకొకటి ఏంటంటే నేను నీతి పరిపాలన, అదేమనంటే ఎటువంటి అరాచక పాలన చేయలేదు అని. నువ్వు చేసిన అరాచక పాలన మామూలు పాలన కాదు జగన్ గారు, ఇది గుర్తుపెట్టుకొని జగన్ రెడ్డి. ఏంటంటే నీ ఎక్కడికి పోతావు, ఏ ఊరు లేకపోతావు పోదాం నడు. నీ గురించి ఒక ఊర్లో ఒక పది కుటుంబాలు ఆలోచన చేస్తే తొంభై కుటుంబాలు నువ్వు నువ్వు పాపాత్ముడు అని ముద్ర వేసి ఉన్నాయి. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి అనంతబాబు తీసుకొచ్చి ఇంట్లో డోర్ డెలివరీ చేస్తే ఒక దళితుడైన వ్యక్తిని నువ్వు వాడిని పక్కన పెట్టుకొని ఊరేగుతున్నావు. మాచర్లలో ఆ టీడీపీ నాయకుడు బుద్ధా వెంకన్న, ఇకపోతే దేవినేని ఉమ వాళ్ళు పోతే ఎమ్మెల్సీ ఎలక్షన్ టైంలో మీ తురక కిషోర్ అనేటోడు ఏం చేసిండు? వాడిని ఏం చేసినావు నువ్వు? కనీసం వాడి మీద కేసు పెట్టిపించినారా? లేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే నీ గురించి ఒక లక్ష పేజీల పే బుక్ రాయొచ్చు జగన్మోహన్ రెడ్డి. నువ్వు చేసిన ఆంధ్రప్రదేశ్లో పాలన అంటారు ఎవడన్నా? అది ముఖ్యంగా మన రాయలసీమలో అయితే ఇట్లాంటి నీలాంటి పా నీ పాలన చూసి ఎవడు ఏమంటారు తెలుసా మన పాలనలో? అసలు రాయలసీమలో ఎలా ఇది చేసినావా బాబు నువ్వు? ఇంకేదన్నా అంటే ఒక్కడు ఎవరిని ఎవరిని గెలకాలంటావు? కొడాలి నాని, వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు, వాడు నెల్లూరు డిస్టిక్లో ఉండేటి అనిల్ కుమార్ యాదవ్, పేర్ని నాని, సీదిరి అప్పలరాజు, వెల్లంపల్లి శ్రీనివాసు, వాడు జోగి రమేష్, ఎంతమంది అసలు పేర్లు చెప్పుకుంటా పోతే నేను చెప్పినా కదా, నీ పాలన గురించి ఒక రాయాలంటే ఒక లక్ష పేజీల బుక్కే రాయొచ్చు. అంత నీచమైన పాలన చేసినావు నువ్వు. రాష్ట్రాన్ని సంక నాకించేసినావు. అడిగినోళ్ళు అడగకూడదా? ఎవరు అడగకూడదా? ఇది ప్రజాస్వామ్య దేశం జగన్మోహన్ రెడ్డి, నిన్నెవడు అడగకూడదా? నేను పైనుంచి దిగొచ్చినావు నువ్వు.
అడిగినోడి మీదంతా కేసు. ఆ తెనాలిలో ఎనిమిదో తరగతి చదివే పిల్లగాడిని చంపేసినారు మీ నాయకులు. ఏం చేసినా వాళ్ళ మీద కేసు పెట్టినావు నువ్వేమన్నా? నీ ఐదేళ్ల పాలనలో దగ్గర దగ్గర, ఇది సెంట్రల్ ఇంటెలిజెంట్ రిపోర్ట్, ఇది ముప్పై వేలకు పైగా మహిళలు అట్లనే చిన్నపిల్లలు కలిపి కిడ్నాప్ అయి ఉండరు. దాని గురించి ఏమన్నా ఆలోచన చేసినావు నువ్వు? నువ్వు చేసింది పాలన నువ్వు అనుకుంటే సరిపోతుందా? ప్రజలు మెప్పు పొందాలి. ఇంత జరిగినా కూడా నీకు బుద్ధి వస్తలేదు జగన్మోహన్ రెడ్డి. నేను ఏ ఊరికి ఏం అన్యాయం చేసినా నువ్వు అదే డైలాగ్ కొడుతున్నావు, నీ ఎమ్మెల్యేలు నీ నాయకులు అందరూ అదే డైలాగులు కొడుతున్నారు. మీరు చేసిన అన్యాయాలు మీకు మీకు తెలీదా? ఒకసారి ఎల్లకెలా అనుకొని నీ ప్యాలెస్లో ఆలోచన చేసుకో, నీకు గుర్తుకొస్తాయి. లేదంటే నీకు గుర్తుకు రావు. మారు ఇంకనైనా. నువ్వు చేసిన పాలనని పాలనని ఎవడు అనడు. ఎవరైనా మూర్ఖులుంటే వాళ్ళు అంటారు నీలా నీది పాలన అనేసి. నువ్వు చేసింది పాలన ఆంధ్రప్రదేశ్లో. ఏమైంది ఇప్పుడు? డబ్బు మదం, అధికార మదం నెత్తికెక్కి ఆంధ్రప్రదేశ్లో నీకు, ఇక్కడ కేసీఆర్కి ఏం జరిగింది? కాలానికి ఎవడు అతీతులు కాదు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కానీ. తిరుపతిలో మీరు చేసింది పాలన అంటారా? తిరుపతిలో మీరు చేసిన అరాచకాలు అసలు కంటతడి పెట్టుకున్నా నేనైతే. పోయి రిటర్న్ వచ్చేసిన నేను అక్కడ పరిస్థితులు చూసి, దర్శనం కూడా చేసుకోకుండా. అప్పుడు అయ్యప్ప మాలలో ఉన్నాం మేము. దీన్ని పాలన అంటారు ఎవరన్నా? నువ్వు చేసింది పాలన నువ్వు అనుకుంటే సరిపోదు. ఆఖరికి నీకు ఇప్పుడు ఏమైంది? అదేమన్నా అంటే ఇప్పుడు మళ్ళా అది ఆడలేక మధ్యల మీద తా దరివేసినట్టున్నది నీ పరిస్థితి. ట్యాంపరింగ్ చేసిరంట. మరి పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ట్యాంపరింగ్ చేసినావు, మరి అంత వ్యతిరేకత ఉందా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మీద? మరి మీరు చేసింది పాలన అనేసి ఎవడన్నా అంటే ఇంకా అసలు ఎందుకులే. ఒకటి గుర్తుపెట్టుకో, పదవి ఉందనేసి ఎగిరెగిరి పడగాకండి ఎవడైనా కానీ. చూడు, కాలం గిర్రని తిరిగి బండకేసి కొడితే అడ్రస్లు కూడా గల్లంత అయిపోయినాయి, నీతో సహా కడప డిస్ట్రిక్ట్లో కూడా. ఏం జరిగింది? అదేమనంటే ట్యాంపరింగ్ చేసిరంట.
అందుకనే పాల డబ్బు ఉండదని పదవి ఉండదని ఎగిరెగిరి పడకూడదు, నెత్తికి ఎక్కకూడదు. ఆ మదం అనేది నెత్తికి ఎక్కినప్పుడు ఇలాంటివి ఉంటాయి ఫలితాలు. ఇంకనైనా అర్థం చేసుకోండి. ఇంకా కూడా అర్థం చేసుకోకుండా నేను అవ్వతాతలకు అది చేసిన, నేను రైతులకి ఇది చేసిన, అక్క చెల్లెమ్మలకి ఇది చేసిన, నీకు నలభై శాతం ఓటింగ్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి. దాన్ని ఏమంటారు మరి? నీకు నీ నిన్ను నమ్మినోళ్ళే కదా వేసింది నీకు అది ఓటు. ఇంకా ప్రజల మీద పడి ఏడుస్తున్నావు. ఇది పాలకుడు లక్షణం కాదు అది. నువ్వు పాలకుడు ఎక్కడ? ఏదో నిన్ను నమ్మి రెండు వేల పంతొమ్మిదిలో వేశారు కానీ నువ్వు పాలకుడు కాదు, నువ్వు వ్యాపారవేత్తవి. ఆంధ్రప్రదేశ్లో అమ్మే మందుని మందు అంటారు ఎవడన్నా? దాంట్లో ఏమేమి ఉన్నాయి నీకు తెలుసా? నీకు తెలీదు. ఎన్నడన్నా నువ్వు వచ్చి దాని మీద అక్కడ అదేమనంటే నేను మొత్తం మందు లేకుండా చేస్తానని చెప్పినావు. రెండు వేల ఇరవై నాలుగులో ఓట్లు కూడా అడగనన్నావు. ఏం చేసినావు మరి? బంద్ చేసినావు మందునా? బంద్ చేయకపోగా నువ్వు ఆంధ్రప్రదేశ్లో అమ్మే మందు దాన్ని మందు అనరు. ప్రజల పానాలతో చెలగాటం ఆడుకున్నావు. చచ్చిపోయిన మీ నాయన, చచ్చిపోయిన మీ బాబాయ్ ఎక్కడున్నారో వాళ్ళు చూస్తున్నారు నువ్వు చేసే పాపాలు, నువ్వు చేసే అరాచక పాలన. నువ్వు చేసింది పాలన కాదు, నువ్వు వ్యాపారం చేసుకున్నావు. నువ్వు ఎవడు వ్యాపారం, నువ్వు ఏం చేసినావు? నువ్వు నువ్వు నీది హ్యాండ్ ఉందో లేదో భగవంతుడికి తెలియాలి. కానీ మీ తమ్ముడు అవినాష్ రెడ్డి హ్యాండ్ అయితే ఉంది కదా మీ బాబాయిని చంపిన దాంట్లో. మరి ఏం చేసినావు మరి నువ్వు? నారాసుర రక్త చరిత్ర చంద్రబాబు నాయుడికి ఒక ఏడు మీటర్ల కత్తి ఒకటి పెట్టి నీ పేపర్లో వేసినావు. ఏమైంది ఇప్పుడు? ఐదు సంవత్సరాలు ఏం చేసినావు మరి? ఏం చేసినారు ఐదు సంవత్సరాలు? చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయలేదు మరి. అదే మీ మీ డిస్టిక్లోని ఆదినారాయణ రెడ్డిని అరెస్ట్ చేయలేదు మరి. ఆయన పాత్ర ఉందంటారు, బీటెక్ రవి ఉందంటారు. వాళ్ళ పాత్రలు ఉన్నప్పుడు మరి ఏం చేస్తున్నారు మరి నువ్వు? తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పబ్జీ గేమ్ ఆడుకుంటూ కూర్చున్నావా? ఇప్పుడు సాక్షి పేపరు, సాక్షి ఛానళ్ళు బంద్ చేసి తర్వాత ఎన్టీవీని ఇంకా టీవీ నైన్ బంద్ చేస్తే నీకు ఇప్పుడు బాధ కలుగుతుంది. నువ్వు చేసింది మరి మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడుకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, టీడీపీ గవర్నమెంట్ ఉండింది కదా. అప్పుడు ఎవరన్నా టచ్ చేసిరు వాళ్ళు? రెండు వేల పంతొమ్మిది నుంచి నువ్వేం చేసినావు? ఏబిఎన్ ఆంధ్రజ్యోతి లేదు, టీవీ ఫైవ్ లేదు. ఏం చేసినావు మరి నువ్వు? దాన్ని బంద్ చేయించి నువ్వే కదా నేర్పించింది. నువ్వు చూపించిన దారిలో వాళ్ళు నడుస్తున్నారు. ఇప్పుడు నువ్వు చూపించిన దారిలో వాళ్ళు నడిచినప్పుడు నీకు ఇప్పుడు బాధ తెలుస్తుందా? నీ కాడికి వచ్చే వాళ్ళకి బాధ తెలుస్తుందా నీకు ఇప్పుడు? నీకు ఇప్పుడు నొప్పి తెలుస్తుందా? అప్పుడు తెలియలేదు నీకు నొప్పి వాళ్ళని బంద్ చేసినప్పుడు. ఇప్పుడు నీకు బంద్ చేసే కాడికే ఇప్పుడు బంద్ చేసింది గవర్నమెంట్ కాదు, కేబుల్ ఆపరేటర్సే బంద్ చేసింది దాన్ని వాళ్ళ సొంతంగా. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని పాలన చేయాలనుకుంటే పాలన చేయండి, లేదంటే ఇంట్లో ప్యాలెస్లో కూర్చొని పబ్జీ గేమ్ ఆడుకో. ప్రజల మీద పడి ఏడవగాకు. నువ్వేం తప్పులు చేసినావు అని అనేది ఒకసారి తెలుసుకో. నువ్వు చేసింది మొత్తం తప్పులే. ఐదు సంవత్సరాలు నువ్వు చేసింది పాలనని ఎవడని అంటాడా? ఎవడనడు. నమస్తే. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే అందరికీ.